10వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు ZPHS Betamcherla. మా పాఠశాలలో అనేక సౌకర్యాలు ఉన్నాయి. మా పాఠశాలలో ప్రతి పిల్లవారికి బుక్స్, టెక్స్ట్ బుక్స్ మరియు యూనిఫామ్ ఇచ్చారు. దీని వలన మాకు ఎన్నో ఎన్నో అవసరంగా ఉన్నాయి. అదే ప్రైవేట్లో అయితే మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలి. కాబట్టి నేనైతే ప్రభుత్వం బెస్ట్ అని చెప్తున్నాను. మా ప్రభుత్వం చేసే ఎన్నో మంచి పనులు గుర్తించాలని మీకు చెప్తున్నాను. మా ప్రభుత్వంలో ఎన్నో విద్యాశాఖ మంత్రి కూడా ఎన్నో అమలు పరిచారు. మాకు అనేక వస్తువులు లభించాయి. మాకు వొకేషన్ తల్లిదండ్రులకు ఏం చెప్పగలిగేదంటే ప్రైవేట్ కన్నా గవర్నమెంట్ బెటర్ అని నేను చెప్తున్నాను. ఎందుకంటే ప్రైవేట్లో అందరూ ప్రైవేట్లో అయితే మనం డబ్బులు ఇచ్చి చదివియాల, కానీ ఇక్కడ మాత్రం మనం డబ్బులు ఇవ్వకుండా కూడా ఉచిత విద్య అందుతుంది. కాబట్టి ఇక్కడ స్టడీ అవర్స్ కూడా ఉన్నాయి. అందరికి చెప్పగలిగేది ఏంటంటే ప్రభుత్వం కన్నా ప్రభుత్వం బెస్ట్ అని చెప్తున్నాను. ప్రైవేట్ అంటే మనం అన్ని డబ్బులు ఇచ్చి మనమే చేసుకోవాలి, మళ్ళీ మనమే ట్యూషన్లు పెట్టించుకోవాలి. ఇది నేను చెప్పగలిగేది ఏంటంటే ప్రభుత్వంలో అన్నీ మనకే, ప్రభుత్వం అన్నీ మనకే స్వేచ్ఛ ఇచ్చింది. మనం కూడా చదువుకొని ప్రభుత్వానికి ఇవ్వాలి. కాబట్టి నేనేం చెప్తున్నానంటే ప్రభుత్వం పోయేదాన్ని, ప్రభుత్వం వచ్చి చదివి బాగా ర్యాంకులు తెచ్చుకోవాలి. ప్రభుత్వంలో అన్నీ మంచి సౌకర్యాలు ఉన్నాయి. ప్రత్యేక పిల్లలకు కూడా టీచర్లు ఉన్నారు. వొకేషన్ క్లాస్ కూడా ఇద్దరు టీచర్లు ఉన్నారు. దీని వలన కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ప్రైవేట్లో అయితే ఇలా ఉండరు. క్లాస్కి ఒక 3 సెక్షన్లు కలిపి ఒకటే టీచర్లు ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం ఒక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క టీచర్ కాకుండా ముగ్గురు టీచర్లు కూడా ఉన్నారు. కాబట్టి మాకు ఎంతో యూస్ఫుల్గా ఉంది. ఇక్కడ అనేక గదులు కూడా ఉన్నాయి. క్లాస్కి సంబంధించి 3 3 గదులు ఉన్నాయి. ఫ్యాన్స్ ఉన్నాయి, లైట్స్ ఉన్నాయి. మాకు మంచి నీరు తాగడానికి ఆర్ఓ ప్లాంట్ కూడా పెట్టారు. మాకు ఇంకా మా బ్యాట్ కూడా పెట్టారు. దీనివలన మేము తెలియనివి తెలుసుకోవచ్చు, కొత్త విషయాలు. మేమైతే బాగా చదువుకుంటున్నాం. మీ ప్రైవేట్లో చదివిస్తున్న వాళ్ళ తల్లిదండ్రులు కూడా మీ పిల్లల్ని మా ప్రభుత్వం పాఠశాలలో చేర్పించాలని నా మనవి. మీకు చెప్పగలది ఏంటంటే ప్రభుత్వం చాలా బెస్ట్. ప్రైవేట్లో చదివించి డబ్బులు మనం పోస్తున్నారు, మీరు పోస్తున్నారు, కానీ అన్నీ మీరే పోస్తున్నారు. మేము చదవాలి అనుకుంటున్నాం, కానీ ప్రైవేట్ వాళ్ళు మాత్రం డబ్బులు తీసుకుంటున్నారు, కానీ వాళ్ళు మాత్రం చదివియకుంటున్నారు. మనమే ట్యూషన్స్ పెట్టించుకొని మనమే చదివి మనమే చేసుకొని అన్నీ మనమే చేస్తున్నా కూడా వాళ్ళకే పేరు వస్తుంది. ఇక్కడ మాత్రం అన్నీ వాళ్ళే ఇస్తున్నారు. మనం ఒక్కటే చదువుతున్నాం, స్టూడెంట్స్ మాత్రమే చదువుతున్నాం. కాబట్టి ఇక్కడ మాత్రం అన్నీ మనమే చేస్తున్నాం కాబట్టి మనకి మంచి పేరు వస్తుంది. కానీ అక్కడ మనం డబ్బులు పెట్టి మనమే అన్నీ చేసినా కూడా వాళ్ళకి మంచి పేరు వస్తుంది. ఇక్కడ మనది, మనమే అన్నీ చూసుకుంటాం. కాబట్టి ఇది మా ఇంటి లాగా చూసుకుంటున్నాం మేము. కాబట్టి ఇక్కడ అనేక సౌకర్యాలు ఉన్నాయి. కాబట్టి మీరు తల్లిదండ్రులు, మీరు మీ పిల్లల్ని ప్రైవేట్లో చదివించేదానికన్నా గవర్నమెంట్లో చదివించడం చాలా మంచిది అని నేను చెప్తున్నాను. కూడా పెడుతున్నారు. ముఖ్యంగా 10th class వాళ్ళకి చాలా రెస్పాన్సిబిలిటీ పెట్టుకుంటున్నారు కూడా. ఇక్కడ స్టడీ అవర్స్, మళ్ళీ స్లిప్ టెస్ట్లు అన్నీ బాగా చదివించి బాగా ఉత్తీర్ణులు చేశారు. పోయిన సంవత్సరం 10th వల్ల మా అక్క హారికక్క మండల స్థాయిలో ఫస్ట్ వచ్చింది, 568 ర్యాంక్ తెచ్చింది. మా అక్క ఎంతో బాగా తెచ్చిందంటే మా స్కూల్ నెంబర్ 1గా నిలిచింది. అంటే ఎవరు తెచ్చలేరు. మాకు మేము ఎంతో గౌరవపడుతున్నాం. ఇలా తెచ్చి మేము తెచ్చుకున్నామంటే మా హెచ్ఎం సార్, మా ఉపాధ్యాయులు అందరూ కలిసి ఇలా తెప్పించారు. అందుకు మాకు చాలా హెల్ప్గా ఉంది నేను చెప్తున్నాను. కాబట్టి ఇవన్నీ మీరు మీ తల్లిదండ్రులు ఎవరైనా కానీ ప్రభుత్వం బడిలో చేర్పించండి మీ పిల్లల్ని.
వసతుల గురించి నా అభిప్రాయాన్ని పంచుకోవాలనుకుంటున్నాను. విద్య మన జీవితాలను వెలిగించే దీపం. అందుకే ప్రతి ఒక్కరూ విద్యను అభ్యసించాలి, జీవితాలను మార్చుకోవాలి. అందుకే మన రాష్ట్ర ప్రభుత్వం విద్యార్థులందరికీ మంచి మంచి నాణ్యమైన విద్యను అందించడానికి అవసరమైన సదుపాయాలన్నిటినీ ప్రభుత్వ పాఠశాలలో కల్పించింది. ప్రైవేటు పాఠశాలకు దిట్టుగా విశాలమైన తరగతి గదులు, విశాలమైన ఆట స్థలాలు వంటివే గాక పిల్లలకు అవసరమైన text books, note books, uniform, belt, shoes వంటివి ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఉచితంగా అందజేస్తుంది. అంతేగాక ఆర్థిక భారాన్ని తగ్గించడానికి తల్లికి వందనం చదువుకునే పిల్లలకు 15,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని కూడా ప్రభుత్వం అందిస్తుంది. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదములు.
రేష్మా మన స్కూల్ ఫస్ట్ లాస్ట్ ఇయర్ 568. నెక్స్ట్ రేష్మా 520 మార్కులతో, 27 మార్కులతో సెకండ్ స్థానంలో ఉన్నారు. వారిద్దరిని వచ్చేసి మన మున్సిపల్ కమిషనర్ చేతుల మీదుగా సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం సార్. ఈ ప్లేస్ దగ్గర నుంచి. అదేవిధంగా మన స్టాఫ్ మొత్తం, ఉపాధ్యాయ బృందం. First Harika, first Harika, second Reshma, 528. First 568.
క్లాప్స్ కొట్టండమ్మా. ఒక మొక్క మొక్క. Reshma, second place Reshma. ఇంకొకటి. లేదు సార్, రండి సార్, ఇంకా సార్.
L Amruthavarshini, 9th class C section. ఏం sir? Big clap to her. Second prize 10th C section. Commissioner గారి చేతుల మీదుగా తీసుకోవాల్సిందిగా కోరడమైంది. Next Joe Anjali, 8th B section first prize. 8th A section second prize.
పిల్లలు త్వరగా రావాలి.
పిల్లలు త్వరగా రావాలి.
Come on,
ఉండండి. Yes, next Anjali prize change చేసుకో. కాంపిటీషన్, ప్రభుత్వ పాఠశాల మెరుగైన విద్య, ఈ కాంపిటీషన్ గురించి ఇక్కడ కూడా చాలా చక్కగా చెప్పడం జరిగింది. విద్య 10th class B section P Manjula, P Manjula. Next second prize Sivalakshmi, 10th A section. Next మీరు అలా చేయకూడదు. Next second prize B Karthik, 7 అంతే, ఓకేనా? ఎస్, నెక్స్ట్ డ్రాయింగ్ కాంపిటీషన్ లో 10th B section Gnana Prasanna goes to L Amruthavarshini, 9th C section. Big claps to her. Yes, first prize Hemalatha, 7th B section. ఈ మీటింగ్, ఈ సమావేశంలో భాగంగా తల్లిదండ్రులకు, ముఖ్యంగా తల్లులకు ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా వారికి ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. కమిషనర్ సార్ మరియు ఎంపీడీఓ సార్ చేతుల మీదుగా మీకు తల్లులకు ఇప్పుడు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. వారిలో మొదటిగా రాధా, పూజిత వాళ్ళ mother, 8th class A section Poojitha mother Radha, Mrs Radha Devi. Gnaneshwari 8th class A section వాళ్ళ mother.
Second prize.
Prize goes to Lakshmidevi. Next third prize goes to Annapurnamma, Harika mother, third prize. అందరూ బాగా క్లాప్స్ కొట్టవలసిందిగా కోరుతున్నాం. ఇంతటితో కార్యక్రమం ముగిసింది.
ఇద్దరు కూడా సార్.
సార్, ఇద్దరిని హెచ్ఎం సారు మరియు ఉపాధ్యాయ బృందము సన్మానించడం జరుగుతుంది.
శాలువాల ద్వారా
మరియు విద్యార్థులు ఇద్దరు వారికి మొక్కలు ఇచ్చి సన్మానం చేస్తారు.
రండి మేడం, రండి madam. Teachers. Thank you very much sir, మా యొక్క ఆహ్వానాన్ని మన్నించినందుకు. ఆ మొక్కలు పాణ్యం నుంచి తెప్పించాం సార్. నెక్స్ట్.
సార్ అటువైపు మూడోసారి గెలిచాట.